అందాల రాక్షసి మూవీతో మన తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్ లావణ్య త్రిపాఠి ఆ మూవీతో సూపర్ హిట్ అందుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించి మెప్పించి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. అయితే ఆమె ఈ మధ్య అస్సలు కనిపించట్లేదు. మిస్ పర్ఫెక్ట్ అనే సిరీస్లో నటించిన లావణ్య ఆ తర్వాత ఇటు సినిమాలలో అటు సిరీసుల్లో కూడా కనిపించలేదు. అయితే లావణ్యకి వరుణ్ తేజ్తో వివాహం జరిగిన సంగతి తెలిసిందే. రీసెంట్గా ఈ జంట తమ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని లావణ్య వరుణ్లు అభిమానులతో షేర్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా లావణ్య త్రిపాఠి ఒక గుడ్ న్యూస్ని తన అభిమానులతో షేర్ చేసుకుంది. పెళ్లి తర్వాత లావణ్య సినిమాలు చేయట్లేదు, చేయడం మెగా ఫ్యామిలీకి ఇష్టం లేదనే రూమర్స్ బాగా వినిపించాయి. అయితే ఈ డిసెంబర్ 18th Lavanya birthday రోజు ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్ చేసింది. సతీ లీలావతి అనే సినిమాలో మెయిన్ లీడ్గా చేస్తోంది. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయినట్లు రీసెంట్గా పోస్ట్ చేసింది లావణ్య. ఆ పోస్ట్కి Niharika all the best my darling అంటూ తన వదినకి బెస్ట్ విషెస్ని తెలియజేసింది. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. నిహారికకి అందరూ ఆల్ the best చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు.